అందరికీ నమస్కారం. 5 Minute Zero to Heroకి స్వాగతం. ఈరోజు మనం టాప్ 5 AI టూల్స్ గురించి నేర్చుకుందాం. అంటే ఈ టాప్ 5 AI టూల్స్ ఎలా తీసుకొచ్చానంటే, నేను industry like a particular industry relevant, వాటికి ఉన్న ఫీచర్స్, మనం దేని మీద ఫోకస్ చేసి ఏ ఇండస్ట్రీలోకి మనం అడుగు పెడుతున్నప్పుడు దానికి సంబంధించి హ్యూజ్ డేటా సెట్స్ కానీ, లైక్ తక్కువ టైంలో హ్యూజ్ హెల్ప్ చేసే కాన్సెప్ట్లు, ఆ ఏఐ టూల్ కంఫర్టబుల్గా ఉందా లేదా అనేది చూసుకుంటూ ఈ ఏఐ టూల్స్ని నేను సార్ట్ అవుట్ చేయడం జరిగింది. అయితే ఈ ఫస్ట్ AI tool chatgpt, irrelevant to ఏ ఇండస్ట్రీకైనా సరే మీరు కంటెంట్ జనరేట్ చేయాలనుకుంటే ఇది టాప్ మోస్ట్లో ఉంది. సో ఓపెన్ ఏఐ నుంచి ఫ్రీ అకౌంట్ ఓపెన్ చేసుకుని మీరు చాట్ జీపీటీని హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఏమండి, దీంట్లో మనకి యూజ్ కేసెస్ అంటే దేనికోసం వాడతాం? Conversational AI, generative AI, generating more content, more text, irrelevant like ఏ ఇండస్ట్రీకి సంబంధించి అయినా సరే, కోడ్ అయినా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు సోర్స్ కోడ్ అయినా, ప్రాక్టికల్ ట్రైనింగ్స్ అయినా, టెక్స్ట్ బుక్లు అయినా, ఎనీథింగ్. ఓకే, అండ్ అదేవిధంగా content generation, yes it's a huge data sets of కంటెంట్ని మీ క్వశ్చన్ బేస్ చేసుకుని కంటెంట్ జనరేట్ చేస్తూ ఉంటుంది. కస్టమర్ సపోర్ట్, లైక్ ఏదైనా క్వైరీ రిలవెంట్గా మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉన్నా, అవన్నీ ఏమన్నా ఉన్నా కానీ ఈ chatgpt ఏఐ టూల్ని మీరు ఒక ఏఐ బాట్ లాగా తయారు చేసుకుంటే ఏపీఐస్ యూజ్ చేసి మీ యొక్క ప్రోడక్ట్కి సంబంధించిన రిలవెంట్ ఆన్సర్స్ని ఇదే కస్టమర్ సపోర్ట్ లాగా పనిచేస్తుంది. అండ్ కోడింగ్ అసిస్టెన్స్, మీకు జావా కానీ పైథాన్ కానీ ఎనీ అదర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ నేర్చుకుంటున్నప్పుడు ఈ AI అసిస్టెంట్ లైక్ టాబ్నైన్ లాంటి AI టూల్స్ చాలా ఉన్నాయి మార్కెట్లో, ఇండస్ట్రీలో. ఈ ఏఐ టూల్ని కనుక ప్లగిన్ లాగా మీరు యాడ్ ఆన్ లాగా ప్లగిన్ లాగా యాడ్ చేసుకుంటే సోర్స్ కోడ్ రాసేటప్పుడు సజెషన్స్ అన్నీ కూడా ఈ AI టూల్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏఐ అసిస్టెంట్స్ మీరు రాసే కోడ్కి తప్పులు ఏమైనా ఉన్నాయా, కోడ్ పర్ఫార్మెన్స్ ఎలా మనం రీవైజ్ చేసి రాయొచ్చు, ఇదే కోడ్ అవుట్పుట్ అదే విధంగా వచ్చేట్టు, ఇలాంటి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్ మీరు ఈ ఏఐ టూల్ నుంచి ఈజీగా పొందొచ్చు. సో chatgpt మీద ఒకసారి ఫోకస్ చేయండి. అయితే ఫీచర్స్ ఏంటంటే, a powerful model that generate human like text. Human ఎలా ఆలోచించి ఒక ఎక్స్పర్ట్ ఆ పర్టికులర్ ఇండస్ట్రీలో ఆ పర్టికులర్ లెవెల్లో ఎలా టెక్స్ట్ కానీ కంటెంట్ కానీ జనరేట్ చేసి మనకి డెలివరీ డిప్లాయ్ చేయడం జరుగుతుందో అదేవిధంగా మనకి కంటెంట్ జనరేట్ చేసి ఇవ్వటం జరుగుతుంది.
అండ్ ఆన్సర్ లైక్ క్వశ్చన్స్ ఏమైతే ఉంటాయో మీ డౌట్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తుంది. అసిస్ట్ విత్ కాంప్లెక్స్ టాస్క్లు, ఏవైతే కాంప్లెక్స్ టాస్క్లు ఉంటాయో వాటిని మినిమైజ్ లాగా ముక్కలు చేసుకుని ఆ స్టెప్ బై స్టెప్లో ఆ చిన్న చిన్న పార్ట్స్ని మీరు క్వశ్చన్స్ లాగా అడిగి అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఆ కాంప్లెక్స్ క్వెరీని ఈజీగా సాల్వ్ చేసేయచ్చు. అండ్ ఇండస్ట్రీస్ ఏంటంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కానీ, ఎడ్యుకేషన్ కానీ, కస్టమర్ సర్వీసెస్లో బాగా ఈ chatgpt AI టూల్ చాలా కంఫర్టబుల్గా యూజ్ అవుతుంది. You strongly focus these industries more. Okay, and next tool వచ్చి second AI tool TensorFlow by Google అండి. గూగుల్ నుంచి కూడా ఒక పవర్ఫుల్ వెపన్ లాంటిది ఇది. ఇక్కడ యూజ్ కేసెస్ ఎట్లా అంటే ఈ టూల్ని యూజ్ చేయడానికి స్పెసిఫిక్గా machine learning, deep learning and neural networks, వీటి మీద ఎవరైతే ఫోకస్ చేస్తున్నారో వాళ్ళు టెన్సర్ఫ్లో ఏఐ టూల్ని ఫోకస్ చేయండి. ఫీచర్స్ ఎట్లా అంటే open source platform that allows you to easy to use and you need not to pay any price, like money లాంటిది పే చేయకుండా ఓపెన్ సోర్స్లో ఫ్రీగా యూజ్ చేయొచ్చు. బోల్డ్ అడ్వాంటేజెస్ దీనివల్ల మీకు. And you should build deploy machine learning సంబంధించిన మోడల్స్ కానీ, మెషిన్ లెర్నింగ్ కాన్సెప్ట్స్ కానీ, యాప్స్ కానీ డిప్లాయ్ చేసుకోవచ్చు. And widely used research and production based ఓరియంటెడ్లో దీన్ని బాగా యూజ్ చేయడం జరుగుతుంది, right? And industry, health care, automotive and research AI స్టార్టప్స్కి దీన్ని బాగా హ్యూజ్గా యూజ్ చేసుకోవచ్చు. Strongly remember in this activities. And Hugging Face, the third one. Hugging Face వచ్చి neural language like NLP programming, neural language like మన ఆలోచన విధానం ఇంగ్లీష్లో టైప్ చేస్తే ఏ విధంగా వర్డ్ని అండర్స్టాండ్ అయ్యి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఆ వర్డ్కి రిలవెంట్గా ఏదైతే ఉందో దాన్ని ఫిల్టర్ చేసి తీసుకొచ్చే విధానం NLP programming, neuro linguistic program. అయితే ట్రాన్స్ఫార్మింగ్ లైక్ ఒక దాని నుంచి ఇంకో దాంట్లో ట్రాన్స్ఫార్మింగ్ చేయటం అంటే మీరు అడిగిన క్వశ్చన్ ఏ విధంగా అది తీసుకొచ్చి ఇవ్వగలగటం. అండ్ అదేవిధంగా టెక్స్ట్ క్లాసిఫికేషన్ ఇన్ గ్రామటికల్ వేలో మీరు అడిగిన పదం కరెక్ట్గా వస్తుందా రావట్లేదా అనేది అండర్స్టాండ్ అవుతూ తీసుకొచ్చి ఇవ్వగలగటం, ఇదంతా కూడా AI టూల్ యొక్క పాసిబిలిటీస్ ఇవన్నీ. సో దీని ఫీచర్స్ ఏంటంటే provides pre trained models already ఉన్నాయి. ఏపీఐస్ యూజ్ చేసుకుని ఎన్ఎల్పి టాస్క్ని లైక్ సెంటిమెంటల్ అనాలసిస్లో, రిగ్రెషన్లో, సమ్మరైజేషన్లో, ట్రాన్స్లేషన్లో దీన్ని మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. క్విక్ రిజల్ట్ కోసం ఆ పర్టికులర్ స్పెసిఫిక్ టాస్క్ మీద. అండ్ ఇండస్ట్రీ రిలవెంట్ ఏంటంటే మార్కెటింగు, హెల్త్ కేరు అండ్ రీటైల్లో ఎవరైతే ఉన్నారో ఈ సెక్టార్స్లో ఉన్న వాళ్ళు ఈ పర్టికులర్ టూల్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. Next one, Data robot. Data అనగానే మనకి హ్యూజ్ డేటా సెట్స్ నుంచి మనం ఒక అనాలిటికల్ రిపోర్ట్స్ కానీ ప్రెడిక్షన్స్ తీసుకోవడం కానీ వీటికి డిపెండ్ అయి ఉంటుంది. సో ఎవరైతే డేటా రెలవెంట్ వర్క్స్లో కానీ అనలిటిక్స్ వర్క్స్లో చేస్తున్నారో వాళ్ళు ఈ AI టూల్ని ఫోకస్ చేయాలి. ఇక్కడ automated machine learning, auto ML కాన్సెప్ట్స్ని data use చేసుకున్నప్పుడు క్రియేట్ చేసుకోవచ్చు, number 1. And for predictive analytics, ఈ విధంగా డేటా యూజ్ చేసి ఫ్యూచర్ ట్రెండ్స్ని ఎలా ఐడెంటిఫై చేయొచ్చో ఈ AI టూల్ మీకు చక్కగా ఉపయోగపడుతుంది. R&D చేయాల్సిందే తప్పదు మీరు కూడా. ఫీచర్స్ ఏంటంటే automates the process of building, deploying, maintaining machine learning models. ఇక్కడ థింగ్స్ని డేటా పంపింగ్ చేస్తుంటే ఆటోమేట్ చేసేసి మీకు రిజల్ట్ తీసుకురావటం ఈ AI టూల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇండస్ట్రీ స్పెసిఫిక్ ఏంటంటే ఎక్కడైతే హ్యూజ్ డేటా సెట్స్ ఉంటాయి మీకు కావాల్సిన రిజల్ట్ కావాలో అన్ని చోట్ల యూజ్ చేయొచ్చు. స్పెసిఫిక్గా చెప్పాలంటే finance, insurance sector and manufacturing and retail. ఎక్కడైతే డేటా నెంబర్స్ ఎక్కువ ఉండి సేల్స్ పెంచుకోవడానికి ప్రయోగాలు ఎలా చేయొచ్చో ఈ AI టూల్ చక్కగా ఉపయోగపడుతుంది. The next one, the final AI tool, Azure AI by Microsoft. Microsoft అంటే తెలుసు మీకు, it's like a huge potential ఉన్న AI టూలు. అండ్ అదేవిధంగా AI మెషిన్ లెర్నింగ్, AI సర్వీసెస్కి క్లౌడ్ బేస్డ్ ఎనేబుల్డ్ అప్లికేషన్స్ని డిప్లాయ్ చేసుకోవటానికి, యూజ్ చేయడానికి this Azure AI మీకు చక్కగా ఉపయోగపడుతుంది. అండ్ అదేవిధంగా ఫీచర్స్ ఏంటంటే offers like tools, building solutions and speech, language, chatbots, decision making system చాలా అందుబాటులో ఉన్నాయి AI టూల్స్లో ఈ అజూర్ ఏఐలో. అండ్ అదేవిధంగా క్లౌడ్ కంప్యూటింగ్ కానీ ఇండస్ట్రీ స్పెసిఫిక్లో health care, government, education, what not, like మీ యొక్క అప్లికేషన్ కానీ యాప్ కానీ రెలవెంట్ టు మన స్పెసిఫిక్గా ఒక ఇండస్ట్రీలో అడుగు పెట్టాలనుకుంటే లైక్ మీ యొక్క సాఫ్ట్వేర్ ప్రోడక్ట్ని క్లౌడ్ బేస్డ్ ఎనేబుల్డ్ అప్లికేషన్ లాగా ఎనీవేర్ యాక్సెసిబుల్ లాగా ఉండాలనుకుంటే ఈ మైక్రోసాఫ్ట్ అజూర్ AI టూల్ని కూడా మీరు ట్రై చేయొచ్చు. Like there is a unlimited ఆపర్చునిటీస్ని మీరు యాడ్ చేసుకున్నట్టు మీ యొక్క ప్రోడక్ట్లో కానీ, డెవలప్మెంట్లో కానీ, అప్లికేషన్లో కానీ. సో ఈ 5 టూల్స్ మీకు చక్కగా ఉపయోగపడతాయి. అటు ఫ్యూచర్స్ కానీ వాటి రిలవెంట్గా ఉన్న ఇండస్ట్రీ స్పెసిఫిక్ కానీ మీకు షేర్ చేయడం జరిగింది. మీరు ఒక స్పెసిఫిక్ ఇండస్ట్రీలో అడుగు పెట్టాలనుకుంటే ఏ టూల్ చూస్ చేసుకోవాలో మీరు డిసైడ్ చేసుకోండి.
ఒక పర్టికులర్గా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అయితే ఏ టూల్ చూస్ చేసుకోవాలి, కోడింగ్ అసిస్టెంట్స్ చేయడంలో కానీ దేంట్లో అయితే దాంట్లో. సో ఈ AI టూల్స్ మీకు గ్రేట్గా హెల్ప్ చేస్తాయి, మీ కెరీర్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తాయి అని ఆశిస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదములు.